కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాము. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగ చేయుము. మనలను వృద్ధి చేయడానికి, గొప్ప చేయడానికి ఒక వ్యక్తికి మాత్రమే సాధ్యం. అందుకే కీర్తనాకారుడు నా గొప్పతనమును వృద్ధి చేయుము అని అడుగుతూ ఉంటున్నాడు. ఈరోజు నువ్వు గొప్ప కావాలనుకుంటున్నావా? గొప్పతనము మన జీవితాలలో మనం గొప్పగా ఉండాలని అని ఆశపడుతూ ఉంటున్నాం కదా. ఎవరు కూడా తక్కువగా ఉండాలని ఆశపడరు. ఉన్నతమైన స్థితిలో గొప్పగా అభివృద్ధి చెందాలి, వృద్ధి చెందాలని ప్రతి ఒక్క వ్యక్తి కోరిక ఉంటున్నది. ఎప్పుడైతే మనము గొప్పవారం అవుతామో ఆటోమేటిక్గా మన జీవన శైలి, మన కంఫర్ట్స్ అన్నీ కూడా మారిపోతాయి. మనం ఎప్పుడైతే గొప్పవారు అవుతామో గొప్ప గొప్ప వాటిని చేయడానికి, గొప్ప గొప్ప వాటిని మరి అనుభవించడానికి మనం ఆశపడతాం. గొప్పతనము అనగా అధిగమించడం, అన్నిటిలో కూడా పై చేయిగా ఉండడం, అందరిలో ఉన్నతమైన స్థానంలో ఉండడం. దేవుడు ఎప్పుడు కూడా మనము తక్కువ వారిగా ఉండాలని, అందరిలాగా సామాన్యులుగా ఉండాలని దేవుడు కోరుకోడు. ఆయన ప్రేమించిన ఆయన బిడ్డలు ప్రతి విషయంలోనూ గొప్పవారిగాను, అన్ని విషయాలలో గొప్పతనమును కలిగి ఉండాలి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, మీరు తలగా ఉంటారు కానీ తోకగా కాదు, మీరు పైవారిగా ఉంటారు కానీ కింది వారిగా కాదు, మీరు అనేక జనములకు అప్పిస్తారు కానీ అప్పు చేయరు. అది దేవుని యొక్క ఆలోచన మన పట్ల. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా గొప్పవారు కావాలని ఆశపడుతూ ఉన్నాం. ఫిజికల్ గాను, స్పిరిచువల్ గాను, ఆత్మీయంగా కూడా ఉన్నతమైన స్థితిలో మనం ఉండాలని మనం ఆశపడుతున్నాం. గొప్పవారిగా అన్నిటినీ అధిగమిస్తూ, అన్నిటినీ దాటుకుంటూ, ప్రతి విషయంలో కూడా చాలా బాగుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎవ్వరు కూడా తక్కువ స్థాయిలో అవమానకరమైన జీవితము జీవించడానికి మనకి ఇష్టం లేదు. కానీ నువ్వు గొప్పవాడిగా ఉండాలి అంటే, నీ గొప్పతనము వృద్ధి కావాలంటే యేసుక్రీస్తు ప్రభు కొన్ని మాటలు చెప్తూ ఉంటున్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయము 24 నుంచి 27 వచనాల వరకు ఆయన తన దగ్గర ఉన్న వారందరూ కూడా గొప్పవాడు కావాలని కోరుకుంటూ ఉన్నారు. అందుకే యేసు ప్రభు అంటాడు, తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టినప్పుడు వారితో ఇట్లనెను, అన్యజనులలో రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు, వారి మీద అధికారము చేయువారు ఉంటారు. మీరైతే అలాగ ఉండరాదు. ఎవరైనా కానీ ప్రభుత్వము చేయాలంటే అధికారులు ఉంటారు, వారు ప్రభుత్వము చేస్తారు. కానీ గమనించండి, దేవుని బిడ్డలైన మనము అలాగుండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలె ఉండను. గొప్పవాడెవడు? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు గొప్పవారిగా ఉండాలంటే మనము చిన్నవారి వలెను, ఉన్నతమైన స్థానంలో మనం ఉండాలంటే పరిచారకుని వలె మనం ఉండాలి అని చెప్తూ ఉంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన గొప్పతనం అంతా మనకు తెలుసు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చాడని తెలుసు. అయినా కూడా ఆ యేసయ్య మన మధ్య ఏ రీతిగా ఉన్నాడు? పరిచర్య చేయు వాని వలె, అనగా తన్ను తాను తగ్గించుకొని ప్రతి విషయములోనూ ఆయన తగ్గించుకొని ఇతరులకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనము గొప్పతనము వృద్ధి చెందాలంటే, గొప్పతనం గొప్ప స్థితికి మనము వెళ్ళాలంటే మనము కూడా మరి ఏ రీతిగా ఉండాలా? ప్రతి విషయములోనూ పరిచర్య చేసేవారిగా, పరిచర్య భావము కలిగి మనల్ని మనము తగ్గించుకొని మనం ఇతరులకు పరిచర్య చేసేవారిగా ఉండాలి. నేను పరిచారము చేయించుకున్నటకు రాలేదు, నేను పరిచర్య చేయడానికే నేను వచ్చానని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు కదా. ఎప్పుడైతే నీవు నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో మరి నువ్వు దేవుని యొక్క కార్యాలను చేస్తావో వాడు అందరికంటే గొప్పవాడు. అవును, ఎంతమంది మనుషులు నీతో ఉన్నారు, ఎంతమంది మనుషులు నీకు పరిచర్య చేస్తున్నారని కాదు, కానీ నీవు తగ్గించుకొని ఎంతమంది మనుషులకు నీవు పరిచర్య చేస్తున్నావో, ఎంత పరిచారము నువ్వు చేయగలుగుతున్నావో, నీ యొక్క స్వభావమును బట్టి, నీ క్రియలను బట్టి కొలత కొలవబడుతుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ గొప్పతనము వృద్ధి కావాలంటే నిన్ను నీవు తగ్గించుకొని నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అక్కడ ఏ ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారము చేస్తున్నా, నువ్వు సంఘములో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా నీవు వృద్ధి కావాలంటే, నీ గొప్పతనము అందరికీ తెలియాలంటే దేవుడు చేసినట్టుగా నువ్వు తగ్గించుకొని పరిచారము చేయాలి. ఈరోజు మన సంఘములో, మన కుటుంబంలో మనము తగ్గించుకొని పరిచర్య చేయగలుగుతున్నామా? లేక ఎప్పుడూ కూడా మనము ఉన్నతమైన స్థితిలోనే ఉండాలని, మరి అందరి ఎదుట ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాం కదా. అలాగుంటే ప్రయోజనం లేదు. మనము గొప్పవారిగా అన్నిటినీ అధిగమించి ముందుకు వెళ్ళాలంటే మనము పరిచర్య చేసేవారిగా ఉండాలని. సంఘములో ఒకవేళ అది చిన్న పనే కావచ్చు, మందిరము క్లీన్ చేసే విషయంలో కావచ్చు, మందిరములో ఒకవేళ కిటికీలను తుడిచే పనే కావచ్చు, మందిరములో ప్రభు వల్ల ఆ యొక్క వస్తువులను శుభ్రపరిచే విషయం కావచ్చు. నువ్వెంతటి వాడు, నీ ఉద్యోగమేమి, నీ వ్యాపారమేమి, నీ ఆస్తిపాస్తులేమి, ఇవి కాదు. కానీ నువ్వు తగ్గించుకొని దేవుని యొక్క పరిచర్యను చేయాలి. బీదలకు, దిక్కులేని వారికి, విధవరాళ్లకు, చేతకాని వారికి నువ్వు పరిచర్య చేస్తున్నావా? లేక గర్వమైన హృదయము కలిగి నేను గొప్ప ఇంటి నుంచి వచ్చాను, నేను ఏ పనిని కూడా నేను చేయను, తగ్గించుకునే అవసరం నాకు లేదు అని గర్వపడుతూ ఒకవేళ నువ్వు ఉన్నట్టయితే ఉదయకాలము నీ గొప్పతనం అంతా వృద్ధి చేసేది ఆయనే. కాబట్టి ఆయన చెప్పినట్టుగా నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో నీవు ఆయన మాట చొప్పున, ఆయన ఆజ్ఞ చొప్పున నీవు మంచి స్వభావము కలిగిన బిడ్డగా, అందరికీ పరిచర్య చేసే బిడ్డగా నువ్వు ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా చాలా స్పీడ్గా డెవలప్ కావాలని కోరుకుంటాము కదా. మరి మనము సమయాన్ని వృధా చేయకుండా ఆత్మీయతలో కూడా మనము అనేక విషయాలలో దేవుని వైపు చూస్తూ మరి బహువేగముగా దేవుని యొక్క చిత్తము తెలుసుకొని దేవుని మార్గములో మనమందరము కూడా ఆయన పనిని చేయడానికి సిద్ధపడాలి. మనము మంచి రీతిలో పని చేయడానికి మన పనిలో నైపుణ్యము కలిగిన వారిగా, మన పనిలో న్యాయముగా ఉండి దేవుని సన్నిధిలో మనం పనిచేసే వారిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ రీతిగా ఉంటామో అద్భుత రీతిగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, మనలను దేవుడు నడిపిస్తాడు. కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల వరకు ఇక్కడ దావీదు భక్తుడు ఆయన ఏమై ఉన్నాడో, ఆత్మలో ఏ రీతిగా ఆయన ఉన్నాడో ఆయన చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన దేవుని రక్షించమని కోరుకుంటున్నాడు. దేవా నాకు సహాయం చెయ్యి, దేవా నన్ను లేవనెత్తని అడుగుతుంటున్నాడు. కాబట్టి మనము చేసే పనిలో వేగవంతముగా మంచి జ్ఞానము కలిగిన వారిగా మరి దేవుడిచ్చిన పనిని సక్రమంగా చేస్తూ, ప్రార్థన చేస్తూ, దేవునితో సహవాసము చేస్తూ, వాక్యం మీద ఆధారపడి వాక్యమును హత్తుకొని జీవించి మనం ముందుకు వెళ్తున్నట్లయితే, నీ వెలుగును ప్రకాశింపనిచ్చినట్టయితే దేవునికి మహిమ కలుగుతుంది. నీ జీవితంలో నీవు గొప్పతనమును చూడబోతున్నావు. దేవుడు నీ గొప్పతనాన్ని వృద్ధి చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఒకవేళ నువ్వు సందేహంతో ఉన్నావేమో, అనుమానంతో ఉన్నావేమో, దేవుడు నీ గొప్పతనమును వృద్ధి చేస్తాడు. అబ్రహామును ఆయనను విధేయత చూపాడు కాబట్టే అతని గొప్పతనమును వృద్ధి చేశాడు. అబ్రహామును అత్యధికముగా ఆశీర్వదించిన దేవుడు యోబును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి ఆయన దేవునిని అనుసరించాడు కాబట్టే దేవుడు అతని గొప్పవాడిగా వృద్ధి చేశాడు. ఈరోజు నీవు నేను కూడా ఆత్మీయమైన జీవితంలో గొప్పవారిగా మనం ఉండాలంటే మనల్ని మనము తగ్గించుకొని దేవుని మాటకు విధేయత చూపుతూ దేవుని వాక్యానికి లోబడి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, పరిచర్య చేసేవారిగా తగ్గించుకుని ఉన్నప్పుడు దేవుడు మనలను గొప్ప చేసి వృద్ధి చేసే దేవుడు అవుతున్నాడు. కాబట్టి ఈ దినము నుండి మనము ఒకటి గుర్తు పెట్టుకుందాం. యేసును వెంబడించే మనము పరిచారము చేయించుకున్నటకు ఆయన రాలేదు. మనము కూడా పరిచారము చేయించుకోకుండా పరిచర్య చేసేవారిగా, ఇతరులకు సహాయం చేసేవారిగా దేవుని సన్నిధిలో మనము తగ్గించుకుని ఆయన పనిని చేసినప్పుడు ఆయన మన గొప్పతనమును అంతయు వృద్ధి చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా మన జీవితాలను ఆయన మార్చబోతుంటున్నాడు. కాబట్టి ఉదయకాలమును గొప్పవాడు కావాలంటే నువ్వు పరిచర్య చేయాలి. అది ఏ రకమైన పరిచర్య అయినా కావచ్చు. తగ్గించుకొని ఓపికతో సహనముతో కనిపెట్టుకొని దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించి నిన్ను బలపరచబోతుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. నా గొప్పతనము వృద్ధి చేయువాడవు నీవే. అవునయ్యా, నాకు నేను గొప్పవాడిగా కావాలంటే, మాకు మేము గొప్పవారిగా తీర్చబడాలంటే అది కాదయ్యా. నీ సహాయము లేనిదే నాయనా, నీ చిత్తము లేనిదే, నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేనిదే మేమేమీ చేయలేం. పరిశుద్ధాత్మ దేవుడా, మేము ఏ స్థితిలో ఉన్నామో మాకు తెలుసు, మా హృదయానికి తెలుసు. మేము నటిస్తూ ఉన్నాం, వేషధారుల వలె సంఘములో సమాజంలో మేము ఉన్నాం. మా హృదయ అంతరంగం ఎరిగిన దేవుడవు నైనా, మమ్మల్ని మన్నించండి, మీ రక్తంతో కడగండి, మా పాపములను క్షమించి, ఇదిగో ప్రభువా, నీవు చెప్పినట్టుగానే మేము ప్రభువా ఎల్లవేళలా ఉన్నతమైన స్థితిలో ఉండడానికే నువ్వు ఇష్టపడతావు. నైనా, మేమేమి చేసినా అది మంచిదిగాను, ఉత్తమమైనదిగాను, గొప్పదిగాను ఉండాలని నువ్వు కోరుకుంటావయ్యా. మమ్మల్ని తలగా ఉంచావు, పైవారిగా ఉంచావు. నైనా, నీకు స్తోత్రాలు. ఇంకా మా గొప్పదనమును వృద్ధి చేయండి ప్రభువా. మేము కూడా తగ్గించుకొని నీ సన్నిధిలో నీ వాక్యానికి లోబడి నైనా విధేయత కలిగిన వారిగా నైనా మా బ్రతుకులను వాక్యానుసారంగా మేము మలుచుకొని నైనా వాక్యమును అవలంబించుకొని నైనా మేము జీవించుటకు కృపను మాకు అనుగ్రహించి మా గొప్పతనమును వృద్ధి చేయువాడా నీ వైపు చూస్తుండగా మాకు సహాయం చేసి నడిపించమని, మమ్మల్ని బలపరచమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.